ఓం నమో నారాయణాయ నమశివాయ. నిన్న మనం మాట్లాడుకున్నాం, నాస్తి నారాయణ సమం నా భూతం నా భవిష్యతి. నారాయణుడికి సమానమైనటువంటి వాళ్ళు ఎవరూ లేరు, రారు, ఉండబోరు అని చెప్పేసి ఈ సత్యవాక్యం ద్వారా మీకు కార్యసిద్ధికి, మీ యొక్క కార్యసిద్ధికి నేను ప్రయత్నిస్తాను అని చెప్పేసి సూత మహర్షి శౌనక మహాముని అండ్ రిమైనింగ్ వాళ్ళతో అన్నారు. కాబట్టి కంటిన్యూ చూడండి. శౌనక మహర్షి అంటున్నారు, ఋషిశ్రేష్ఠ, మొట్టమొదట విష్ణు భగవానునికే ఎందుకు నమస్కరించాలి, దయచేసి చెప్పండి అన్నాడు శౌనకుడు. హే శౌనక, అన్ని వేదాల ద్వారా వేద్యుడు అనగా తెలుసుకొనబడేవాడు, వేద శాస్త్ర పురాణ ఇతిహాసాలలో సర్వత్రా కీర్తింపబడుతున్నటువంటి ఏకైక దైవతము మహావిష్ణువే కాబట్టి ఆయనే ప్రథమ వందనీయుడు. That means ఏ పురాణ ఇతిహాసాలు తిరగేసినా, వేదాంగాలు వేదాలు మొత్తం చూసినా అంతటా కూడా మనం తెలుసుకోవాలనుకుంటున్నది ఎవరిని, కీర్తింపబడుతున్నది ఎవరిని అన్నప్పుడు ఒక మహావిష్ణువే కనిపిస్తున్నాడు కాబట్టి ఆయనే మొట్టమొదట మనం ఆయనకి మనం నమస్కరించాలి. ఆయనే అందరిలోనూ జ్ఞానరూపంలో ప్రకాశిస్తూ ఉంటాడు కాబట్టి ప్రథమ ప్రణామయోగ్యుడు, అందరిలోనూ ప్రధానుడు, అందరికంటే అన్ని విధాల అధికుడు విష్ణువే కాబట్టి ఆయనే ప్రప్రథమ సర్వప్రథమ ప్రణామయోగ్యుడు. భగవద్గీతలో శ్రీకృష్ణుడు చక్కగా చెప్తాడు, నువ్వేం చేస్తున్నావు, నీ డ్యూటీ అంతే, చేస్తుంది నేను. ఈవెన్ ప్రహ్లాదుడి విషయంలో కూడా హిరణ్యకశిపుని వధిస్తున్నప్పుడు దానికి ముందు ఎక్కడ రాని శ్రీహరి అన్నప్పుడు ప్రహ్లాదుడు చెబుతాడు, అందుగలడు ఇందులేడని సందేహం వలదు, ఎందెందే వెతికిన అందెందే కలడు నా శ్రీహరి అని చెప్పేది అంటాడు. ఇలా ఇక్కడ ఏం చెప్తున్నారండి, అందరిలోనూ జ్ఞానరూపంలో ప్రకాశిస్తూ ఉంటాడు, అందరిలోనూ ప్రధానుడు ఆయనే కాబట్టి అన్ని విధాల ప్రప్రథమంగా సర్వప్రథమంగా ఆయనకే మనం నమస్కరించాలి అని చెప్తున్నారు. విష్ణు సమానుడైనటువంటి దేవుడు కానీ వాయు సమానుడైనటువంటి గురువు కానీ లేరు. విష్ణు పది సమానమైనటువంటి తీర్థం లేదు, విష్ణు భక్తులతో సమానమైనటువంటి భక్తులు లేరు. సో విష్ణు సమానుడైనటువంటి దేవుడు ఎక్కడా లేరు. గురువు అన్నప్పుడు వాయువు అట, వాయు సమానుడైనటువంటి గురువు లేరు. విష్ణుపది అని ఒక తీర్థం ఉంది, దానికి సరిపడ తీర్థం అన్నది వేరేది లేదు. ఇక విష్ణు భక్తులతో సమానమైనటువంటి వేరే భక్తులు లేరు అన్నారు. ఇది కొంచెం మనం ఆపుదాం, అంటే విష్ణు భక్తులే గొప్పవారని అయితే అనలేం, అనలేను కూడా. ఇక కలియుగంలో ఎన్నో పురాణాలు ప్రాచుర్యంలోకి వచ్చాయి, వస్తాయి. అంటే కలియుగానికి ముందు ఇదంతా చెప్తుంది. అన్ని పరమ పవిత్రాలు ముక్తిదాయకలు అయినా మహావిష్ణువుకి ప్రత్యేక ప్రీతికరమైనటువంటి మూడున్నాయి. భగవద్భక్ భగవద్భక్తుల ప్రసక్తి ఎక్కువగానున్నది. కలికాలంలో మనిషికి విన్నంత మాత్రాన కళ్యాణకారిగా ఉండేది, సృష్టిని మొదటిసారిగా విష్ణు రూపంగా చెప్పేది, ఆయన నుండే బ్రహ్మ మహేషాదుల సృష్టి జరిగిందని వెల్లడించేది, ఎన్నో అర్థాలను తత్వాలను అనితర సాధ్యమైనటువంటి తత్వజ్ఞానాన్ని ప్రతిపాదించేది అయినా శ్రీ భాగవత మహాపురాణం మొదటిది. సో ఈ కలికాలంలో ఎన్నో పురాణాలు ప్రాచుర్యంలోకి వస్తాయి. అయితే అన్నీ కూడా పరమ పవిత్ర ముక్తిదాయకాలే. అయితే మహావిష్ణువుకు మాత్రం అత్యంత ప్రీతికరమైన మూడు అంటూ మొదటిది ఏం చెప్తున్నారండి? శ్రీ భాగవత మహాపురాణం, భాగవతం. అందులో ఆల్మోస్ట్ విష్ణుమూర్తికి సంబంధించి ఆయన అవతారాలు అన్నీ ఉంటాయి. అందులో విష్ణు భక్తిని ఆయనను కట్టపడేసే మంత్ర సహిత శ్లోకాలను, భక్తిని పెంచే కథలను ప్రపంచానికి ప్రసాదించిన విష్ణు పురాణం రెండవది. సో విష్ణు భగవానునికి అత్యంత ఇష్టమైనవి మూడు, అందులో ఒకటి శ్రీ భాగవత మహాపురాణం, రెండు విష్ణు పురాణం. ఇక మూడవది అన్నింటికన్నా మిన్నగా ఆయనే చెప్పి తన భక్తుడైనటువంటి గరుడుని పేర మానవజాతికి అంకితం ఇచ్చినటువంటి Garuda Puranam మూడవది. సూపర్. సో విష్ణు భగవానునికి ఇష్టమైనటువంటివి మూడు మూడు పురాణాలు: శ్రీ భాగవత మహాపురాణం, రెండు విష్ణు పురాణం, మూడు Garuda Puranam. ఇందులో Garuda Puranam సాక్షాత్తు ఆయన చెప్పింది ఎవరికి? గరుత్మంతునికి. సో రేపు గరుడునికి శ్రీకృష్ణుడు చెప్పినటువంటి విష్ణు మహిమ, ప్రళయాంతంలో శేషశయనుని స్తుతి, మేలుకొలుపులు, ఇవి రేపు డిస్కస్ చేద్దాం.